రైలు పలారం. మనం ట్రైన్లో పోతుంటే, జర్నీ చేస్తుంటే ఏదైనా తినాలనిపిస్తుంది కదా, ట్రైన్లో అమ్ముతారు ఇవి ఇట్లా. మేము తిన్నాము ట్రైన్లో,
తిరుపతి వంగ తిన్నాం.
తిరుపతి వంగ తిన్నాము. అసలు ఎంత కమ్మ ఉన్నాయో మమ్మీ తెలుసుకున్నది. ఈ రెసిపీ ఎట్లా చేస్తారు, ఏం చేస్తారని తెలుసుకొని ఒక మసాలా వేసుకొని ఇప్పుడు మీకు షేర్ చేసింది. అట్లా వేడి వేడిగా ఇట్లా వేసేసుకోవాలి.
వేడి వేడిగా చల్లగా వాతావరణం ఉంది కాబట్టి వేసుకో.
ఇవి ఇట్లా వేసుకున్నాడు కుదరది, ఇట్లా వేసేసుకొని
బెలూన్ల లెక్క అట్లా పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
ఎంజాయ్ చేస్తారు.
అట్లా వేసిర్రి ఆవిరితోటి అట్లా ఉడకబెట్టి
బియ్యం పిండితోటి ఆవిరికి ఎట్లా ఉడకబెట్టింది, ఎట్లా చేసిందో మన ఛానల్ ఉంటుంది ఫుల్ ప్రాసెస్. మన ఛానల్కి పోయి చూడుర్రి ఎట్లా చేసిందో, అట్లనే వేయుర్రి, మస్తు ఉంటుంది. సూపర్. ఇట్లా పచ్చిమిర్చి అద్దరిపోయిన ఇవి మంచి ఆవిరి కుడికి మంచి టేస్ట్ వస్తుంది.
టేస్ట్. పచ్చి కొబ్బరి ఇవన్నీ వేసి
సూపర్ చేసినాయి మమ్మీ, మస్తున్నాయి.
మంచిగా ఉంటాయి.
మీరు కూడా వేసుకోరి, ఒక లైక్ అయితే ఇచ్చేసుకోరి, మస్తున్నాయి. మీరు కూడా ట్రైన్ ఎక్కిరా, తిన్నారా? తింటే కామెంట్ చేయుర్రి.
రైల్ టిఫిన్, రైల్ పలారం ఏదనుకుంటే అది మీరు. ఇక రెండు రకాలు రైల్లో మాత్రం ఇట్లా వస్తే మేము కొనుక్కున్నాం, తిన్నాం. మీరు కూడా ఇట్లా వేడి వేడిగా తీసుకొస్తారు. మనం తిరుపతి పొంగనైతే తెచ్చిర్రు ఇట్లా.
పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
సరే.